Hi friends, welcome to my channel M food. ఈరోజు మనం వీడియోలో బొంబాయి రవ్వతో vadiyalu ఎలా చేయాలో తెలుసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్తో మనం ఈ vadiyalu అనేవి చేసుకోవచ్చండి. ఈ vadiyalu చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి డబ్బాలో. ఇప్పుడు ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే ఇక్కడ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్ తీసుకుంటున్నానండి. ఈ కప్ మెజర్మెంట్స్తోనే మనం ఈ vadiyalu అనేవి ప్రిపేర్ చేసుకుందాం. ఈ కప్తో నేను సెవెన్ కప్స్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్పు రవ్వకి ఏడు కప్పుల వరకు నీళ్ళు అనేది పడుతుందండి. ఈ నీళ్ళన్నీ పోసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక వన్ టీ స్పూన్ అంతా జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ వాము కూడా వేసుకోండి. వాము వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేశాక ఈ నీళ్ళన్నీ బాగా మరగనివ్వండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఒక కప్పు వరకు రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇది మామూలుగా మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ అండి, బొంబాయి రవ్వ. ఇప్పుడు దీన్ని ఈ విధంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి రవ్వని. మొత్తం వేసుకున్న తర్వాత ఈ రవ్వని సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. ఈ విధంగా కలుపుకొని చూడండి, ఇప్పుడు మనకి ఈ రవ్వ అయితే కాస్త దగ్గర పడింది. ఇంకాస్త ఉడికితే సరిపోతుందండి. మరీ గట్టిగా అవ్వకూడదండి, కాస్త లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ రవ్వ ఉడికిపోయిందండి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు నేను టెర్రస్ మీద ఒక కాటన్ క్లాత్ అనేది వేసుకున్నానండి. వేసుకొని vadiyalu అనేది వేసుకుంటున్నాను. ఇది వేడిగా ఉన్నప్పుడే నేను vadiyalu అనేది పెడుతున్నానండి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజు vadiyalu అనేది పెట్టుకోండి. చిన్నవి కావాలంటే చిన్న చిన్న సైజులో, లేదా పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజులో vadiyalu అనేది పెట్టుకోండి. ఈ విధంగా నేను మొత్తం ఇన్ని vadiyalu అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా నేను ఈవినింగ్ వరకు డ్రై చేస్తానండి. సండే ఎండలో ఈవినింగ్ నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు డైరెక్ట్గా తీస్తే మనకి రావండి. అందువల్ల బ్యాక్ సైడ్ వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే మనకి ఈజీగా వస్తాయండి. ఈ విధంగా వాటర్ వేయకుండా తీసామంటే మనకి vadiyalu అనేవి విరిగిపోతాయి, కరెక్ట్గా రావు. సో ఇవన్నీ నేను తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నానండి. చూడండి, మనకి డ్రై అవ్వలేదు, ఇంకా కాస్త తడి తడిగానే ఉన్నాయి. అందువల్ల మనం ఇంకొక నెక్స్ట్ డే కూడా గిన్నెలో ఇదే విధంగా పెట్టుకొని ఎండలో పెట్టుకోవాలండి.
నేను టూ డేస్ డ్రై చేసిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, బాగా డ్రై అయిపోయాయి ఇవి. ఇప్పుడు మనం ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు ఈ vadiyalu అనేవి. ఇప్పుడు నేను ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. స్టవ్ మీద అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా vadiyalu అనేది వేసుకుంటే చూడండి ఈ విధంగా చాలా బాగా వస్తున్నాయి. ఇదే విధంగా మిగిలినవి కూడా వేసుకోండి. అంతేనండి, మనకి vadiyalu rava vadiyalu అయితే రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. ఇక్కడ సోడా కూడా ఏమీ వేయలేదు, వంట సోడా అలాంటివి ఏమి వాడకుండా చాలా బాగా వచ్చాయి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.